ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8074148455. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, నరదృష్టి, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మన బాబాగారి సందేశం. తల్లి, రేపటికల్లా నీ జీవితం సంతోషకరంగా మారబోతుంది. నువ్వు అనుకున్నవన్నీ నెరవేరి, నీ కోరికలన్నీ తీరి, నీకు నచ్చిన బంధంతో ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. వెంటనే నన్ను కానీ వెంకన్నబాబు తండ్రిని కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే బాబాగారిని కానీ వెంకన్నబాబు తండ్రిని కానీ తాకండి. బాబాగారు ఏం చెప్తున్నారో విందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే వెంకన్నబాబు తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, ఎలా బ్రతకాలి అని దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. గూడి నుంచి బయటికి వచ్చిన పక్షులు ఎక్కడికి వెళ్తున్నామో, ఏం జరుగుతుందో అని తలుచుకుంటూ భయపడుతూ బయలుదేరవు కదా. ప్రయత్నం చేద్దాం, ఎక్కడైనా ఆహారం దొరకకుండా ఉంటుందా అనే నమ్మకంతోనే కదా బయటికి వెళతాయి. ఆ నమ్మకమే జీవితం. ఈ విషయాన్ని అర్థం చేసుకుని జీవించు. ఏమవుతుందో ఏమవుతాం అనే ఆందోళనతోనే నీకు నిద్ర పట్టకుండా కూడా ఉంటుంది కదా తల్లి. కానీ ఇక మీదట అలా ఆలోచించవద్దమ్మా. నాకు అంతా మంచే జరుగుతుంది అనే నమ్మకంతో, నా బాబా నాకు తోడు ఉన్నారు అనే ఆశతోటి ధీమాగా ఉండు తల్లి. రేపు ఉదయం నిద్ర లేవగానే నీ మనసు ఎంత తేలికగా ఉంటుందో నువ్వే చూస్తావు తల్లి. నీ జీవితంలో జరిగిన ప్రతిదీ కూడా నీకు ఒక పెద్ద పాఠాన్ని నేర్పిస్తుంది. అలాగే కష్టాలు వచ్చినప్పుడు నీలోని బలం, బలహీనతను కూడా తెలియచేస్తుంది. కాబట్టి ఏదైనా సరే నీలోని బలం, బలహీనత నీకు తెలుస్తుందో అదే నిన్ను ధైర్యంగా ఉండేలా చేస్తుంది. గెలిచావా సంతోషపడు, ఓడిపోయావా అనుభవపడు. ఇదే తల్లి జీవితం అంటే. బలహీనతను అర్థం చేసుకుని, బలాన్ని బలపరుచుకుని, అనుభవాన్ని సరిచేసుకుని జీవించు తల్లి. గెలుపు నీకు తథ్యమవుతుందమ్మా. జీవితాన్ని మార్చుకుంటే అంతా మంచే జరుగుతుంది. బాగా బ్రతికిన తర్వాత నువ్వు ఇంతకు ముందు జీవించిన జీవితాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకో. జీవితం అంటే ఏమిటో అప్పుడు నీకే అర్థమవుతుంది. అవును బిడ్డ, ఆనందంగా ఉంటావు బిడ్డ. డబ్బు నగలే జీవితం కాదు. ప్రశాంతత, నెమ్మది ఈ రెండూ ఉంటే జీవితం సంతోషంగా ఉంటుంది. నీకు సంతోషాన్ని తప్పకుండా నీ సాయి తండ్రిని నీ జీవితంలో అందిస్తానమ్మా. దుఃఖం, ఆనందం అనేవి ఎవరికీ కూడా ఇక్కడ శాశ్వతం కాదు తల్లి. తీయటి జీవితం జీవిస్తావు తల్లి నువ్వు. చేదు కష్టమనేది ఎప్పుడూ ఉండదమ్మా. ఇప్పుడు కష్టంగా ఉన్నావు అంటే తర్వాత సుఖం సంతోషం వస్తుంది అని అర్థం చేసుకో. అందువల్ల మంచే తలుస్తూ ఉండు, మంచే చేస్తూ ఉండు. ఒక విత్తనం వేస్తేనే కదా అది చెట్టయ్యి పువ్వులు, పండ్లు, కాయలు వస్తాయి. అలాగే నీ పాటికి నువ్వు మంచి చేస్తూ ఉండు, దానికి తగ్గ ఫలం నీ చేతికి తప్పకుండా వస్తుంది. తలుచుకున్న వెంటనే గెలుపు రాదమ్మా. ప్రయత్నం, కృషి, పట్టుదల, నమ్మకం, సహనం ఇవన్నీ కలిస్తేనే గెలుపు. కాబట్టి తల్లి, ప్రయత్నం, కృషి అస్సలు ఆపవద్దు. నీకైన విజయాన్ని నువ్వు అందుకుంటావు. ఒక్కసారి నువ్వు ఓడినావు అంటే ఆ ఓటమికి నీకు ఎక్కడ తప్పు జరిగిందో సరిచేసుకో తల్లి. కాబట్టి గెలుపు అదే వస్తుంది. బాగా ఆలోచించు. నా బాబా తండ్రి నాకు ఏం చెబుతున్నారు అని అర్థం చేసుకోమ్మా. నీకే అర్థమవుతుంది తల్లి. ఇక నీ జీవితంలో ఓటమి అనేది ఉండకూడదు బిడ్డ. కొన్ని విషయాలు జరిగితేనే గెలుపు అని అనుకోకు. కొన్ని జరగకపోయినా అది నీ మంచి కోసమే అని అనుకో తల్లి. ఒక్కొక్కసారి జీవిత ప్రయాణం వేరువేరుగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. నీకు ఏది మంచిదో అదే చేస్తాను. ఒకరితో ఎప్పుడూ కూడా నీకు పోటీ వద్దమ్మా. నువ్వు కావాలి అని అనుకునేది అది నీకు సరైనది కాదు అని నాకు తెలిసినప్పుడు అది నేను నీకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇవ్వను. నువ్వు నన్ను ఎంత అడిగినా, ఎంత బ్రతిమాలినా, ఎంత ప్రాధేయపడినా నీకు చెడు చేసే ఏదీ కూడా నేను నీకు జరగనివ్వను. నీ మనసులోని ఆలోచనలు తేలికగా ఉన్నాయి అంటే ఇవన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా నిద్రపో తల్లి. రేపంతా కూడా నీకు మంచి జరిగే సంతోషకరమైన రోజుగా మారుతుంది. రేపటి రోజున ఆనందంగా ఉంటావు. నీ బాబా తండ్రి మీద నమ్మకం ఉంది కదా తల్లి.
ఆ నమ్మకంతో ప్రశాంతంగా నిద్రపో తల్లి. మనసు నిండుగా నన్ను నింపుకో. నీ నోటి నుండి నా నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. ఇక నుండి నీకు ఆనందకరమైన జీవితం తథ్యం తల్లి. నువ్వు అడిగినవన్నీ ఇస్తానమ్మా. నీ కోరిక నెరవేరి సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబా గారు వెంకన్న బాబు తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు బాబా తండ్రి, నన్ను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు చాలా బాధలో ఉన్నారమ్మా. ఎందుకంటే వారు మీరు వారికి ఇచ్చిన ప్రేమను గుర్తించకుండా వారి చుట్టూ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి నుండి వెళ్ళిపోయారు. కానీ వారు అదే డబ్బు ఆశతో కానీ లేదా డబ్బులు సంపాదించాలి అనే కారణంతో వారు మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారనమాట. వారి చుట్టూ చాలా ఆప్షన్స్ ఉండటం వలన నీ ప్రేమనే కాదనుకుని వెళ్ళిపోయారు. అర్థం చేసుకోకుండా నీ నుండి దూరం అయిపోయాడు. వారు ఇప్పుడు ఈ పరిస్థితిలో చాలా అంటే చాలా బాధలో ఉన్నారు తల్లి. ఇప్పుడు వాళ్ళ చుట్టూ ఉన్న కారణాలు ఏవైతే ఉన్నాయో అవసరం లేదనమాట. ఆ ఆప్షన్స్తో వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు నీవే కావాలి అనే ఆలోచనతో ఉన్నారు. అయితే ఆ వ్యక్తి చాలా రకాల కారణాలని ఫేస్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎదురుగుండా ఉన్న చెడు కర్మ ఏదైతే ఉందో ఇదంతా కూడా పూర్తయిపోయి మంచి కర్మ కావాలి, మళ్ళీ నా పర్సనల్ లైఫ్లోకి వెళ్ళాలి అనే చాలా చాలా ఆలోచనలు ఉన్నాయి తల్లి. ఇవన్నీ కూడా ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు తల్లి. ఇప్పుడు ఆ వ్యక్తి ఏ ఆప్షన్ చూసుకుని వెళ్ళిపోయాడో అక్కడ ఏమాత్రమూ కూడా సంతోషంగా లేడు. వారికి మీ ప్రేమ అనేది చాలా ఎక్కువగా గుర్తుకు వస్తూ ఉంటుందమ్మా. అలాగే నిన్ను చాలా ఎక్కువగా గుర్తు చేసుకుంటూ ఉంటున్నారు. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా నీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ ఆలోచనలు, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే వెంటనే నీ దగ్గరికి రావాలి, తన ప్రేమను నీకు పంచాలి, ఎన్నో ఆలోచనలు చేస్తున్నాడు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సంతోషంగా లేడు తల్లి. వాళ్ళ ఆప్షన్ చూసుకుని వెళ్ళిపోయాడు. వాళ్ళ ఆప్షన్ ఏదైనా కావచ్చు, వారికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, లేదంటే ఫ్యామిలీ కావచ్చు, లేదా వారి కెరీర్ పరంగా కావచ్చు, లేదంటే మనీ పరంగా కావచ్చు. ఏదైనా సరే ఆ వ్యక్తి కొన్ని సిచ్యువేషన్ని డిమాండ్ చేసి వరకు కూడా దూరంగా ఉన్నారు తల్లి. చాలా ఆప్షన్స్ అయితే వారి సైడ్ నుంచి చూశారు. వాళ్ళే నిన్ను వదిలేశాడు. చాలా అంటే చాలా టైం వేస్ట్ చేసేసాడమ్మా. చాలా బాధపడుతున్నాడు. ఎంత టైం వృధా చేశాను, నన్ను ఇష్టపడే వారిని వదిలేసి నా లైఫ్ని షేర్ చేసుకోకుండా వారి నుంచి దూరంగా వచ్చేసాను. ఇప్పుడు వారు ఎలా ఉన్నారు, నా గురించి ఆలోచిస్తున్నారా లేదా అని ఆ వ్యక్తి అనుకుంటున్నాడు తల్లి. ఖచ్చితంగా నీ గురించే ఆలోచిస్తున్నాడు. వారి ప్రేమని నీకు ఇవ్వాలి అని ఆరాటపడుతున్నాడు. వారు తప్పేమిటో తెలుసుకుని మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాడు తల్లి.
అలా వచ్చినప్పుడు ఆ వ్యక్తిని ఆ రోజు అలా అన్నావు, ఈ రోజు ఇలా అన్నావు, అప్పుడు అలా చేశావు, ఇలా చేశావు అనే మాటలతోటి ఆ వ్యక్తిని బాధించకుండా వ్యక్తి యొక్క తప్పు ఏదైతే ఉందో అది అర్థం చేసుకుని వారిని ప్రేమగా ఆహ్వానించు తల్లి. ఎందుకంటే ఆ వ్యక్తి దూరమయ్యాడు అని ఇన్నాళ్ళు కూడా నువ్వు కూడా బాధపడ్డావు కదమ్మా. కళ్ళ నుంచి వచ్చే కన్నీరు నేను కూడా చూశాను తల్లి. అందుకే మరీ మరీ నీ తండ్రిగా నిన్ను హెచ్చరించి మరీ చెబుతున్నాను. వారు నీ దగ్గరికి వచ్చినప్పుడు అర్థం చేసుకో. వారు అంత దూరం నుంచి నిన్ను వెతుక్కుంటూ వచ్చిన నీ బంధం కోసం వారిని అర్థం చేసుకోవాలి తల్లి. అర్థం చేసుకుని ప్రేమగా వారిని నీ జీవితంలోకి ఆహ్వానించు. నీ జీవితంలో అడుగు పెట్టగానే నువ్వు ఊహించని ఆనందాన్ని, సంతోషాన్ని, శుభవార్తని వింటావమ్మా. సాయి తండ్రి చెప్పేది నిజమేనమ్మా. ఆ వ్యక్తితోటి నీ జీవితం చాలా అంటే చాలా సంతోషంగా ఏర్పడబోతుంది తల్లి. నువ్వు కోరుకున్న జీవితం అనేది నీ సొంతమవుతుంది. కాబట్టి తల్లి, నిన్ను అపార్థం చేసుకుని దూరంగా వెళ్ళిపోయినా సరే వారు నువ్వేమిటో నీ ప్రేమేమిటో మళ్ళీ తెలుసుకుని నిన్నే వెతుక్కుని నీ దగ్గరికి వచ్చారు కనుక ప్రేమగా నీ జీవితంలోకి ఆహ్వానించు తల్లి. వ్యక్తి రాకతో నీ జీవితమే సంతోషంగా మారిపోతుంది. ఇన్నాళ్ళు పడిన బాధలు చాలమ్మా. ఇక నుంచైనా సరే నువ్వు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా గడుపు, ఆనందంగా ఉండమ్మా. నువ్వు, నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడపాలి తల్లి. ఇన్నాళ్ళుగా ఎంతో బాధపడ్డావు కదా, ఎంతో వేదన చెందావు కదా. ప్రేమించిన వారు దూరమైపోయారు బాబా, నేను ఒంటరినైపోయాను తండ్రి. ఇప్పుడు నా జీవితంలో ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. నాకు బ్రతకాలని లేదు తండ్రి. ఎంతగానో నీ జీవితంలో కృంగిపోయి కృషించిపోయి ఎంతగానో బాధపడ్డావు. ఇప్పుడు ఆ బాధంతా కూడా తొలగిపోతుందమ్మా. నీ జీవితంలో ఊహించని శుభవార్తలు, ఆనందాలకి ఆహ్వానం పలుకు తల్లి. వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుంది. ఒక మాట చెబుతాను గుర్తుంచుకో అమ్మా. నీ సాయి నాన్న నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడమ్మా. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నా ఆశీర్వాద బలం ఉంటుందమ్మా. ఈ మార్గంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలు దూరం చేసే బాధ్యత నాదమ్మా. నీకు మంచి జీవితం ఇవ్వటమే నా లక్ష్యం. నీ సమయాన్ని వృధా చేసుకోకుండా నీ సాయి తండ్రికి ఏ సమయంలో ఏది అందించాలో బాగా తెలుసు. నీ బాధల్ని, నీ కష్టాలని, నీ కన్నీళ్ళని ఎప్పుడూ కూడా చూస్తూ ఆలకిస్తూనే ఉంటాడమ్మా. వాటిని దూరం చేసే మార్గం వెతుకుతూ ఉంటాడు. నీకు ఏమి కావాలో సరైన సమయానికి అందిస్తూ ఉంటాడు. నీకు ఎప్పుడూ కూడా తోడుగా, నీడగా, అండగా, రక్షణగా ఉంటానమ్మా. తల్లి, నువ్వు ఇప్పుడు ధైర్యాన్ని కోల్పోతున్నావు కానీ ఎప్పుడూ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని అస్సలు కోల్పోవద్దు. అదే నిన్ను నీ జీవితంలో అనుకున్న స్థాయిలోకి చేరుస్తుంది తల్లి. నీ విజయానికి కూడా తోడ్పడుతుంది. అన్ని వేళలా నిన్ను కాపాడుతుందమ్మా. ఏ సమయానికి ఏం జరుగుతుందో ఎవరూ కూడా ఊహించలేరు కదా. ఈ అవకాశాన్ని వృధా చేసుకోకుండా, నీ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా సుదీర్ఘమైన ప్రయత్నం చేస్తే సాధించలేనిది ఏదీ లేదమ్మా. నీకు అలాంటి అవకాశాలు నీ చెంతకి చేరబోతున్నాయి. నీ జీవితంలో అనుకోని అద్భుతాలు జరగబోతున్నాయమ్మా. నువ్వు కోరుకున్న వ్యక్తితో, నీ కుటుంబంతో కలిసి నిరంతరము కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా, ఆనందంగా జీవిస్తావు అని అయితే మన బాబాగారు బాబాగారిని తాకిన వారికి చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. మరి మన బాబాగారు అయితే ఈరోజు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.